చేద్దాం. అభివృద్ధి విషయంలో ఏదైనా సంవత్సరాలు గడుస్తున్న కొందికి అభివృద్ధి అన్నది కనపడాలి. అభివృద్ధి లేనటువంటి జీవితం శ్రేష్టమైంది కాదు. అది ఆత్మీయంగా అభివృద్ధి, ఆరోగ్యపరంగా అభివృద్ధి, ప్రార్థనా జీవితంలో అభివృద్ధి, ఏమా పరిచర్య చేసే విషయంలో అభివృద్ధి, విశ్వాసంలో అభివృద్ధి, ఆతిథ్యం ఇవ్వటంలో, ధర్మకార్యములు చేయటంలో అభివృద్ధి, దేనిలోనైనా అభివృద్ధి ఉండాలి. మరి ముఖ్యంగా విశ్వాసుల జీవితంలో ప్రార్థనా జీవితంలో అభివృద్ధి కావాలి. ఇవన్నీ చెప్పటానికి టైం చాలదు, కానీ ప్రార్థనా జీవితంలో అభివృద్ధి అన్న విషయాన్ని ఈరోజు మనం ధ్యానం చేయబోతా ఉన్నాం. ఎందుకంటే రక్షణ పొంది చాలా సంవత్సరాలు అయినాయి. మరి ఇన్ని సంవత్సరాల్లో మనం ప్రార్థనలో ఎంతవరకు అభివృద్ధి పొందాం? భక్తులైన వారు వారు ప్రార్థనా జీవితాన్ని ఎలా అభివృద్ధి చేసుకున్నారు అన్న అంశాన్ని ఈరోజు మనం ధ్యానం చేయబోతా ఉన్నాం. ఏలియా దగ్గర ఉపచారం చేస్తున్నటువంటి ఎలీషా గారు తన ప్రార్థనా జీవితాన్ని ఏ విధంగా అభివృద్ధి పరుచుకున్నాడు అన్న విషయాన్ని మనం చూస్తే, ఆయన ప్రార్థన చేస్తూ ఉంటే జరగబోయే విషయాలు కూడా ప్రార్థనలో చూడగలిగినంత అభివృద్ధి పొందాడు. మనం ప్రార్థన చేస్తూ ఉంటే జరగబోయే విషయాలు చూడగలుగుతున్నామా? అంత అభివృద్ధి మన ప్రార్థనా జీవితంలో కలిగి ఉన్నామా అన్న విషయాన్ని మనం గమనించాలి. సిరియా రాజు ఇశ్రాయేలు ప్రజలను పట్టుకోవాలని, హాని చెయ్యాలని, జయించాలని, ఈరోజు పలానా చోటుకి వెళ్ళాలి అని వారు ప్రోగ్రాం వేసుకుంటే, ఎలిషా ప్రార్థన చేస్తూ ఉంటే సిరియా రాజు ఏ ఊరి మీదకి దండెత్తపోతున్నాడో ప్రార్థనలో కనపడేది. వెంటనే ఎలిషా గారు ఇజ్రాయెల్ రాజుకి కబురు చేసేవాడు, మీరు ఆ ప్రాంతానికి వెళ్ళమాకండి, ఆ ప్రాంతాన్ని ఖాళీ చేయండి అని. అప్పుడు ఇజ్రాయెల్ ప్రజలు అక్కడి నుంచి ఖాళీ చేసేవాళ్ళు. సిరియా సైన్యం వెళ్తే అక్కడ ఎవరు ఉండేవాళ్ళు కాదు.
అరే ఇది ఎలా లీక్ అయింది ఈ విషయము అని సిరియా రాజు అనుకుంటా ఉండేవాడు. ఇలా ఒకసారా రెండు సార్లు అంటే కాదు, అనేక మార్లు ఇలా జరుగుతూ ఉంటే సిరియా రాజుకు అనుమానం వచ్చింది. అరే బాబు, మనలో ఎవడన్నా ఉన్నాడా వార్తలు అందించేవాడు, వాళ్ళకి కబుర్లు అందించేవాడు మనలో ఉన్నాడా ఎవడైనా అని అడిగితే అక్కడ ఉన్న పనోడు చెబుతాడు, ఇశ్రాయేల్లో ఒక ప్రవక్త ఉన్నాడండి ఎలీషా గారు, ఆయన మీ హృదయంలో అనుకున్నాయి కూడా చెప్పగలడు, అంతఃపురంలో మీరు అనుకున్నాయి కూడా చెప్పగలడు, అవన్నీ రాజుకు తెలియచేసేది మన మనిషి కాదు కానీ వాళ్ళ దైవజనుడు అని చెప్పాడు. అంటే ఎంత అభివృద్ధి చెంది ఉంటాడంటారు? ప్రార్థనా జీవితములో ఆత్మీయంగా ఎంత అభివృద్ధి చెందితే ఆయన ప్రార్థన చేస్తూ ఉంటే జరగబోయే విషయాలు కనిపిస్తాయి అంటారు. ఏమ్మా ఎంతమంది చెందారు ఆ విధంగా అభివృద్ధి? మీకు కనబడుతున్నాయి కదా, మీరు ప్రార్థన చేస్తూ ఉంటే జరగబోయే తెలుస్తున్నాయి కదా, తెలియట్లేదా? ఏమ్మా కనబడతాయి. జయమ్మ గారికి అనుభవం ఉంది, నిజం కనబడతాయి. అయ్యగారు మీకు ఎట్ట తెలుస్తాయి అంటారు కదా మీరు, అదే సంగతి. కొంతమంది పెద్దలు అంటారు, అయ్యగారు నేను నాలుగైదు కనిపెట్టాను విషయాలు, టెస్ట్ చేశాను, నా గురి కలిగింది అని చెబుతారు. నిజమే, ఇది నా గొప్పతనం కాదు కానీ ప్రార్థనలో అభివృద్ధి, అది అది దేవుడిచ్చిన అభివృద్ధి. కాబట్టి దేవుడు పక్షపాతి కాదు, ఎలీషాకు ఒక్కడికే ఇచ్చేవాడు కాదు, అందరికీ ఇస్తాడు. మరి మీరు ఎన్నాళ్ళైందమ్మా మీరు రక్షణ పొందంటే సంవత్సరాలు చెబుతున్నారు. ఒక విధంగా చెప్పాలంటే నేను దేవుళ్ళలోకి రాకముందే రక్షించబడ్డ వాళ్ళు ఉన్నారు మన సంఘంలో. మరి ఎంత ఎదిగారమ్మా మీరు? ప్రార్థనా జీవితం ఎంత? ప్రార్థన ఎగ్గొట్టేటంత, ప్రార్థనకి రానంత, అంత ఎదిగారు. వారిని పిల్ల సలగుండా ఏం ఎదుగుతున్నారా? సలహా చెప్పే విషయంలో కూడా నయమాను వచ్చినప్పుడు నయమానికి ఎలా స్వస్థత కలుగుతుందో ఎలీషా గారు చెప్పి పంపాడు. ఆ విధంగా జరిగింది. జరగకపోతే నయమాను ఏం చేసేవాడు? ఎలీషా గారి దగ్గరికి వచ్చి ఊరకొచ్చి ప్రార్థన చేయలేదనే గొనిగాడు, కోపడ్డాడు, ఎంత అన్నాడు. ఇక అది జరగకపోతే సైన్యంతో దండెత్తి వచ్చేవాడు. సలహా చెప్పటంలో కూడా ఎంతగా అభివృద్ధి చెందాడు. అప్పులు అయిపోయినాయి, తీరే మార్గము లేదు, పిల్లలు పట్టుకెళ్ళటానికి వచ్చారు, ఏమైనా సలహా చెప్పండి అంటే సలహా చెప్పాడు ఎలీషా గారు ఆ ఆ అమ్మ విధవరాలికి కదా. అద్భుతం జరిగింది, సలహా పారింది కదా. శిష్యులు తెలియక వెర్రి ద్రాక్షను తీసుకొచ్చి కూర వండారు. తింటాను కూర్చుంటే అది నోట్లో పెట్టుకోక ఇష్టంగా ఉంది, చేదైపోయింది. అయ్యో ఇంకేముందయ్యా, కూర అది అయిపోయిందంటే కొంచెం పిండి తీసుకురండి అని చెప్పి వాళ్ళు పిండి తీసుకొస్తే ప్రార్థన చేసి ఆ పిండిని దాంట్లో వేసి ఇక వడ్డించమన్నాడు. దాంట్లో ఏ జబ్బు లేకోకుండా చేయగలిగాడు. ఇంత అభివృద్ధి ప్రార్థనలో ఉంది, ప్రార్థనా జీవితంలో. అవునమ్మ, ఇంత జీవితము మరి ప్రార్థనలో వృద్ధి చెందటం చూసాం మనం కదా. ఇందేందో సలహాలు, ప్రార్థనా జీవితంలో అభివృద్ధి చెందని వాళ్ళ సలహాలు అడుగుతారు. సలహాలు అడిగేవాళ్ళు కూడా వాళ్ళే అభివృద్ధి చెందని వాళ్ళు ఏం సలహాలు చెబుతారు? వాళ్ళకు తోచిన సలహాలు వాళ్ళు చెబుతారు. అయ్యాం పారవు, ఫలించవు. అడగాల్సిన వాళ్ళు అడగరు. మా మేధావులు ఎవరు దేవుని మాట ఎలా దొరికిద్ది? ఈయన కాకుండా ఇంకెవరు లేరా సలహా చెప్పేవాళ్ళు అని యెహోషాపాతు రాజు అడిగాడు. ఏదోము రాజు గారు ఇజ్రాయేల్ రాజు గారు వచ్చినప్పుడు అడిగితే ఉన్నాడు ఎలీషా గారు, ఆయన ఏలియా దగ్గర చేతుల మీద నీళ్లు పోస్తూ పరిచర్య చేసాడే ఆయన ఉన్నాడు. ఆయన దగ్గరికి వెళ్తే ఆయన చెప్పాడు, వాళ్ళకి నీళ్ళు ఎలా వస్తావో, నీళ్ళు ఎలా పొందుకోగలుగుతారో చెప్పగలిగాడు. అది అభివృద్ధి. సలహా చెప్పటంలో కూడా అభివృద్ధి కలిగిన వారిని అడగండి. ఎవరిని పడితే వాళ్ళు సలహాలు అడిగి అవి పా ఈ పాటించి లేనిపోని సమస్యలు తెచ్చుకోమాకండి. ఏమ్మా సరే మంచిది. ఇంకా ఆయన తన పక్షంగా ఎంతమంది ఉన్నారో కూడా చూడగలిగినటువంటి ప్రార్థనా జీవితం కలిగి ఉన్నాడు ఆయన కదా. ఇంకేముందయ్యా, సిరియా సైన్యం వచ్చి చుట్టుముట్టిపోయింది, మన పని అయిపోయిందని పనివాడు చెబితే, అరే బాబు మన పక్షంగా ఉన్నవారు వారికన్నా అధికులు అని చెప్పగలిగాడు. చెప్పగలిగాడంటే ఆయన చూడగలిగాడు. తన పక్షంగా అగ్ని రథాలు ఉన్నాయని చూడగలిగాడు. ఎవరు? ఎలీషా గారు. తనకున్న కాపుదల, దేవుడు తనకిచ్చినటువంటి కాపుదలని ప్రార్థనలో చూడగలుగుతున్నాడు. నువ్వు ప్రార్థనలో నీ కాపుదల చూడగలుగుతున్నావా? వాడు వాడు తెల్ల మొహం వేస్తే ఆ ప్రభువా ఇటు కళ్ళు తెరువు అని ప్రార్థన చేసి వాడికి చూపించాడు. వచ్చిన సైన్యానికి కళ్ళు అంధత్వాన్ని కలుగు చేయమన్నాడు, అంధత్వాన్ని కలుగు చేశాడు. ఆడికెళ్ళిన తర్వాత ఇజ్రాయెల్ రాజు దగ్గర తీసుకెళ్ళి మళ్ళీ కళ్ళు తెరవమన్నాడు, కళ్ళు తెరిచాడు కదా. ప్రార్థనలో ఏది చెబితే అది జరిగేలా అభివృద్ధి చెందాడు ఆయన. మీరు చెప్పినవి జరుగుతున్నాయి అంటారా? సరే, అభివృద్ధి చెందండి రా. ఎన్నాళ్ళు ఎల్కేజీలో ఉంటారు? మా పిల్లలు ఎల్కేజీ మా కాడ నుంచి టెన్త్కి వచ్చారు, టెన్త్ పాస్ అయ్యారు, ఇంటర్మీడియట్ పాస్ అయ్యారు, డిగ్రీలో ఉన్నారని చెప్పుకుంటున్నాను నేను. మొన్న డైరెక్టర్ గారు వాళ్ళు వచ్చారు కదా, మీ పాస్టర్ గారు మీకు బాగా ట్రైనింగ్ ఇచ్చారు, పాస్టర్ గారు లేకపోయినా మీరందరూ వాక్యాలు చెప్పగలిగిన వారు తరబీదయ్యారు అన్నాడు కదా. పాస్టర్ హెడ్ పాల నరసింహరావు గారు కూడా మెచ్చుకున్నాడు మిమ్మల్ని. పెద్ద పెద్దోళ్ళు మెచ్చుకుంటే మా పాస్టర్ గారు ఏంది మమ్మల్ని మెచ్చుకోవట్లేదు అనుకుంటున్నారా? ప్రార్థన జీవితంలో అభివృద్ధి చెందాలన్న ఆశతో చెప్తున్నాను. మిమ్మల్ని ఏదో ఇన్సల్ట్ చేయాలని కాదు, కానీ మనకు చాలా ఊపిరి క్రైస్తవ జీవితంలో భక్తులు చెప్పారు కదా, క్రైస్తవుడికి ప్రార్థనే ఊపిరని. కాబట్టి మీరందరూ కూడా ఆ విధంగా ఎదగాలని నేను కోరుకుంటా ఉన్నాను. ప్రార్థనలో అభివృద్ధి చెందాలి. అదేవిధంగా అననీయ అనే ఒక శిష్యుడు ఉన్నాడు. అననీయ అన్న పేరు గల వాళ్ళు చాలామంది ఉన్నారు. వారిలో నేను చెప్తున్న ఆయన పేరు, ఆయనకి శిష్యుడు అని బిరుదు ఉంది. ఆయన ప్రార్థన చేస్తూ ఉంటే యేసు ప్రభువారు మాట్లాడారు అననీయ అనే శిష్యుడితో. ఏమి మాట్లాడారు, ఎవరి గురించి చెప్పాడంటే సౌలు గురించి చెప్పాడు. సౌలు పలా దమస్కులో దమస్కులో అననీయ అనే శిష్యుడు ఉన్నాడు. అతనికి దర్శనంలో ప్రార్థనలో యేసు ప్రభు వారు చెప్పాడు, ఇలా సౌలు ప్రార్థన చేస్తున్నాడు ఆ ఇంటి దగ్గర. అతడు కూడా దర్శనంలో ఏం చూశాడో తెలుసా? నువ్వు వెళ్ళి అతని మీద చేయి పెట్టి అభిషేకించినట్టుగా చూశాడు. కాబట్టి నువ్వు వెళ్ళి అతన్ని ఆ పని చేయమని యేసు ప్రభు వారు చెప్పాడు. చూస్తానంటే చూడండి, తొమ్మిదో అధ్యాయం అపోస్తుల కార్యములు పదో వచనం.
ఉమ్,
అననీయ అనే అతని పిలవగా అతడు, ప్రభువా, ఇదిగో నేనున్నాననెను.
ఆ, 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 ఉమ్, ఆ.
అందుకు ప్రభువు, నీవు లేచి సింగనబడిన వీధికి వెళ్ళి
వీధికెళ్ళు, అక్కడ
యూదా అని వారి ఇంట తార్సు వాడైన
ఆ, ఎవరింట్లో ఎవరు అడ్రస్ చెబుతున్నాడు, అక్కడ సౌలు ఏం చేస్తున్నాడు చెబుతున్నాడు,
ఇదిగో అతడు ప్రార్థన చేయుచున్నాడు.
అతడు ప్రార్థన చేస్తున్నాడు.
అతడు అననీయ అనే ఒక మనుషుడు లోపలికి వచ్చి తాను దృష్టి పొందుటకు తలపై చేసుకుని
ఆ, అరే కొత్తగా ప్రార్థన మోకరించిన సౌలే దర్శనం చూడగలుగుతున్నాడు. ఆయన కళ్ళు మూసుకొని ప్రార్థన చేస్తుంటే దర్శనం కనపడుతుంది, అననీయ వచ్చి నెత్తి మీద చేయి పెట్టినట్టు. అందుకని నువ్వు వెళ్ళయ్యా అని యేసు ప్రభు చెప్పి పంపించాడు అననీయాని. అప్పుడు ఆయన వచ్చి, అననీయ సహోదరుడా, మార్గంలో నీ కనబడినటువంటి యేసు ప్రభు నన్ను పంపించాడయ్యా అని దృష్టి పొందమని చేయబడితే పొరలు రాలి కింద పడ్డాయి. అప్పుడే బాప్తిసం పొందాడు, పౌలు గారుగా మారాడు కదా. మరి శిష్యుడు కదా. యేసు ప్రభు వారు చెప్పింది విశ్వాసులుగా చేయమని కాదు, శిష్యులుగా చేయమని. మరి మరి మీరు కూడా దర్శనాలు పొందాలని, చాలా విషయాలు మరి ప్రార్థనగా ప్రార్థనా విధంగా అభివృద్ధి చెందాలని మరి ఆశపడటంలో తప్పేం లేదు. వాక్యములు అభివృద్ధి చెందారు, వాక్యం చెప్పగలరు. నేను ఏదైనా ఊరు వెళ్ళినప్పుడు, నాకైనా బయట మీటింగులు ఉన్నప్పుడు మీకే చెప్పి వెళ్తాను. సిస్టర్ గారు చెబుతారు, జయం గారు చెబుతారు, చాలామంది ఉన్నారు మనకు చెప్పిన వాళ్ళు, ట్రైనింగ్ అయిన వాళ్ళు ఉన్నారు. వాక్యపరంగా అభివృద్ధి చెందారు, కానీ ప్రార్థనా జీవితంలో అభివృద్ధి చెందాలి. కొంతమంది గంటల గంటల పడి వాక్యం చెప్పగలరు, కానీ ఐదు నిమిషాలు కూడా ప్రార్థన చేయలేరు. మనం టీవీలో చూస్తూ ఉంటాం కదా, ఐదు నిమిషాలు కూడా అంతే అంతే అని మీటింగుల్లో కూడా అమ్మా, టీవీలో కాకపోయినా సభలు పెడతారు కదా, సభల్లో ఎంతసేపు చేస్తారు ప్రార్థన? అంతే సింపుల్గా చేస్తారు. ప్రార్థన చేయించుకోవాలని నిలబడ్డా కూడా చేయరు, అంతే. అదే ప్రార్థన మనం నేర్చుకున్నాం కదా, ఏకాంత ప్రార్థన ఎలా చేయాలి, సంఘంలో ఎలా ప్రార్థన చేయాలి, ఇది ఎంతసేపు చేయాలి, ఇంటికాడ చేసుకునే ఏకాంత ప్రార్థన ఎంత చేయాలి, ఆ ఏకాంత ప్రార్థనలు ఏమేం చేసుకోవాలి, సంఘ ప్రార్థనలు ఏం చేయాలి మనం నేర్చుకున్నాం.
కాబట్టి సం అభివృద్ధి అన్నది చాలా అవసరమని దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. పౌలు గారు యెరూషలేము ప్రార్థనా మందిరానికి వచ్చాడు. పౌలు గారు మారినాక ఇరవై రెండో అధ్యాయం అపోస్తుల కార్యములో పదిహేడవ వచనంలో ఒక మాట చదువుదాం.
అప్పుడు నేను యెరూషలేము తిరిగి
పౌలు గారు యెరూషలేముకు తిరిగి వచ్చాడు దేవాలయంలోకి. అక్కడ ప్రార్థన చేస్తా ఉన్నాడు. ఆ ప్రార్థనలో పరవశుడైపోయాడు. ఆ అప్పుడు ప్రభువును చూశాడు. దేవునికి స్తోత్రం. ప్రార్థనలో పరవశం అయ్యే అనుభవం వచ్చిందంటారా? అభివృద్ధి చెందారా? ప్రార్థన చేస్తుంటే పరవశం అవుతున్నారా? ఆ అనుభవం నాకు ఇంకా రాలేదా ఏమ్మా? అదే ప్రభువారు మాట్లాడాడు ప్రార్థనలో. ఏమ్మా, దేవుని స్వరాన్ని వినగలుగుతున్నారా? ఇక స్వరం ఉన్నదే తెలియట్లేదు అన్నప్పుడు, అవును అవును మీరు రక్షించబడ్డ కొత్తలో, అవును మీరు ట్రైనింగ్ అయిన కొత్తలో దేవుడు మాట్లాడటము అవి చూశారు, అనుభవించారు. చాలామంది ఇంకా దేవుని స్వరాన్ని వినలేని వారుగానే ఉంటున్నారు. సంవత్సరాలు గడిచిపోతున్నాయి. మరి ఏం అభివృద్ధి చెందినట్లు? అభివృద్ధి చెందని వృక్షాలు చెట్లు ఎందుకు నరికేయమని కాదులేమ్మా, ఉదాహరణకు చెప్తున్నాను మీకు. నిజంగా ప్రార్థన చేసేటప్పుడు పరవశం చెందాలి, దేవుని స్వరం వినగలగాలి, దేవుణ్ణి చూడగలగాలి. అది ప్రార్థనలో అభివృద్ధి. మాకంత టైం ఆడదండి, పక్కంపటి వాళ్ళతో మాట్లాడటానికి టైం చాలట్లేదు అంటారా? ప్రార్థనకు వచ్చి కూడా అసలు ఏకాగ్రత ఏడొస్తుంది? కాదు, మనం వచ్చిందే దానికోసం కదా, పనిమాల వస్తుంది అందుకే కదా. ఇంకా ఎన్ని సంవత్సరాలకి నేర్చుకుందాం, ఇంకెంతకాలానికి అభివృద్ధి చెందుతామంటారు? పేతురు గారు ప్రార్థనా జీవితం, ప్రార్థనా జీవితంలో అభివృద్ధి గురించి మనం నేర్చుకుంటున్నాం. వాక్యములో భక్తుల గురించి ఏమి రాయబడిందన్న విషయాలు తెలుసుకుంటున్నాం. ఆ విధంగా మీరు మనమందరం అవ్వాలన్న ఉద్దేశమే కానీ ఎవరిని ఇబ్బంది పెట్టాలని కాదు. ఆ సత్యాన్ని మీరు గమనించాలి. పదో అధ్యాయ అపోస్తుల కార్యముల గ్రంథం తొమ్మిదో అధ్యాయ వచ్చిన
మరునాడు వాడు ప్రయాణమైపోయి పట్టణమునకు సమీపించినప్పుడు పగలు ఇంచుమించు పన్నెండు గంటలు.
టైము పన్నెండు గంటలు అయింది.
పేతురు ప్రార్థన చేయుటకు
పన్నెండు గంటలకి భోజనం చేసే టైము, ఆకలి అవుతుంది. ఇంటోళ్ళేమో పెద్దగా పేతురు గారిని పట్టించుకోవాల, మరి పాస్టర్ గారికి భోజనం పెడదాము అన్న ఆలోచన చేయలే. ఆయనకేమో ఆకలి అవుతుంది. మళ్ళీ ప్రార్థన, ఆకలితో ఏం ప్రార్థన చేస్తాడు పాపం? అక్కడ ఏం రాశాడంటే మిక్కిలి ఆకలి కొన్నాడు.
ఈ ఆకలి ఇంటివారు సిద్ధము చేయుచుండగా
ఇంటి వారు ఏం చేస్తున్నారు? ఇంకా మసాలాలు నూరే పనిలోనే ఉండారు.
అతడు పరవశుడై
అరే ఈ టైం అంతా వేస్ట్ చేయటం ఎందుకులే అని పేతురు గారు ప్రార్థనలో కూర్చున్నారు. ప్రార్థనలో పరవశం చెందాడు. ఆకాశం తెరవబడింది. ఆకాశంలో నుంచి దర్శనం కనబడతా ఉంది కదా. శరసుద్రబాసు జంతువులు దాంట్లో ఉన్నాయి. చంపుకొని తినమని దేవుడు స్వరం మాట్లాడుతూ ఉంది. నిషేధించిన దాన్ని నేను తిన్నాని అంటున్నాడు. ఆ విధంగా ముమ్మారు దర్శనం పొందుతా ఉన్నాడు. ప్రార్థనలో దర్శనాలు వస్తాయా? వస్తాయి. నిద్రపోతే వస్తుందే తెలుసు మనకి. నిద్రపోతే స్వప్నాలు వస్తాయి, దర్శనాలు కాదు, కలలు వస్తాయి. దర్శనం నా మెలకుగా కనులు తెరిసిన వాని దర్శనం అంటాడు దైవోక్తి. సంఖ్యాకాండంలో బిలాం గురించి మాట్లాడుతూ ఉంటుంది అక్కడ దైవోక్తి. సరే,
వచ్చి అటు తిరిగి ఇటు తిరిగి వచ్చి నా ఊళ్ళో కూర్చుంది. మేనకో పిల్ల, ఆడపిల్ల, నాకు ఎక్కువ ఓ పిల్ల అంటున్నా. మళ్ళీ వచ్చి కూర్చుంది. నాకు మా కొడుకు
మనవరాలు పుట్టబోతుంది, ఇక ప్రభు నీ చిత్తం అంతే.
పోతుంది అబ్బాయి అంతే. చూపించావుగా, ఇంకెందుకు? అది నేను నేనే చెప్పాలి అది అమ్మాయి వస్తుంది.
నిజమమ్మా. కొంతమంది ఉన్నారు, కొంతమంది దర్శనం ప్రార్థనలో దర్శనం చూడగలిగిన వాళ్ళు ఉన్నారు. కొంతమందికి కనపడతాయి కదా. పెద్ద ప్రార్థన అనుభవం లేకుండా ప్రార్థనలకి ఇంకా దేవుణ్ణి నమ్ముకోకుండా ఉన్న దుర్గమ్మ గారికే దర్శనంలో దేవుడు చూపిస్తే నాయనమ్మ నాయనమ్మ నాడు వాళ్ళు వచ్చి కూర్చుంటుంటే నిజంగా ఆ అనుభవం రావాలిరా. అప్పుడు బలపడతాం ఎక్కువగా. ఈ మనం కనపడి ఇప్పుడు సిస్టర్ గారు బలపడిందా లేదా? ఇప్పుడు ఏదైనా దర్శనాల గురించి ఏదైనా వచ్చేయాలనుకుంటే దర్శనాలు తెలిసిన వాళ్ళతోనే నేను కూర్చొని మాట్లాడగలుగుతా. ఏదైనా చెప్పాలంటే సిస్టర్ గారు నాకు చెప్తుంది, నేను సిస్టర్ గారు చెబుతా. దర్శనం అన్నది అనుభవం లేని వాళ్ళకి చెబితే వాళ్ళు పాస్టర్ గారు చెప్పాడు ఊంకొట్టినా అబ్బో వెనక దర్శనం వచ్చింది.
అని మళ్ళీ దాని గురించి నలుగురు చెబుతారు. మేము అటు చెప్పుకోం. దాని గురించి సిస్టర్ గారు ప్రార్థన చేస్తారు, ఏం ప్రార్థన చేస్తాం. ఒక టీము ఏసై పెట్టుకున్నట్టుగా ప్రార్థనా టీం ఒకటి ఉంది మన సంఘంలో, అది అందరికి చెప్పను. ప్రార్థనా టీం ఉంది, ఎవరెవరికి ప్రార్థన చేయాలి. గతంలో అయితే ఏర్పాటు చేసే ప్రార్థనా టీం, సిస్టర్ గారు పెళ్ళిళ్ళ గురించి ప్రార్థన చేసేది, ఆమెకు ఇప్పుడు చెప్పింది అది. చాలా పెళ్ళిళ్ళు జరిగిన ఆ సమయంలో కొంతమంది గర్భ గర్భఫలం కోసం ప్రార్థన చేయమని ఒకటి బ్యాచ్ని పెట్టా. అట్టా విభాగించానన్నమాట. మామ నువ్వు దీనికోసం చేయి, నువ్వు దానికోసం చేయి, దీనికోసం చేయమని వాళ్ళు చెప్పి అట్ట చేసేవాళ్ళు. సాటర్డే ప్రేయర్లో కూడా అలా చేసాం. ఇప్పుడేమో మాకు పెట్టాలి మాకు పెట్టాలి అని అందరూ ముందుకు వస్తాం వల్ల పెట్టడానికి కుదరట్లా. పెద్దలు అంటారు అట్ట కాకుండా పాస్టర్ గారు ఇంకో ఆలోచన చేస్తే బాగుంటుంది, నలభై మంది కుటుంబాల పేర్లు రాసి మొదటి రోజు మొదటి మొదటి వాళ్ళకి పెట్టి అట్ట నలభై మంది అయిపోయిన దాకా కంటిన్యూ జరిగి వచ్చి మళ్ళీ నలభై మంది అయిపోయినా మళ్ళీ మొదట కూడా పెట్టండి అన్న ఆలోచనలు చేస్తున్నారు. అప్పుడు కన్ఫ్యూజ్ అవుతారు, పెట్టుకునే వాళ్ళు ఉంటారు, పెట్టుకోని వాళ్ళు ఉంటారు. మళ్ళీ వాళ్ళ కూటాలు వచ్చేలాకి నలభై రోజులు పట్టింది, నెల అయిపోయింది, రెండు నెలలు పడుతుంది. మళ్ళీ ఈలోపు పుట్టినరోజులు రావచ్చు, అకేషన్స్ రావచ్చు, చాలా ఉంటాయి.
మూడు ఒకేసారి వస్తుంటే
అవును
టైంకి వచ్చారు.
అవును. ఇప్పుడు టైంకి వస్తే అమ్మా ఇబ్బంది ఉండదు. మనోళ్ళు టైంకి కరెక్ట్గా టైంకి ఎప్పుడు వస్తారంటే ఫాస్టింగ్ డేస్లో వస్తారు. మనోళ్ళు ఇంత విశ్వాసంతో ఎంత గట్టిగా వస్తున్నారు ఫాస్టింగ్ డేస్లో అనుకుంటే మిగిలిన రోజు ఎందుకు రావట్లేదు అని అన్న డౌట్ నాకు వస్తే ఇంకో ఆలోచన కూడా వచ్చింది. మీరు క్షమించుదురుగాక, వీళ్ళు ఆకలి అయ్యి తొందరగా భోజనానికి వెళ్ళటానికి పెందలాడు వస్తున్నారు అనుకుంటా అనిపించింది. ఎట్టయినా సరే ఎనిమిదిన్నర అయితేనే పంపుతా నేను కదా, ఎక్కువసేపు చెప్పను. ఎందుకంటే తొమ్మిది గారికి బావగారు వాళ్ళు అన్నం తింటారు, మరి వాళ్ళకి అన్నం పెట్టాలి కదా, వాళ్ళు ఊరుకోరు. ఇక చాలమ్మ వెళ్ళిన ప్రార్థనకు అంటారు. మన ప్రార్థనలు ఏదైనా ఎనిమిదిన్నరకు అయిపోతాయి అంతే, ఎనిమిదిన్నర అయిపోవచ్చింది ఇప్పుడు. పేతురు గారు కూడా ఆ విధంగా దర్శనం చూశారు. యేసు ప్రభు వారు ప్రార్థనా టీము తీసుకొని వెళ్ళారు, ఒలీవు కొండకి వెళ్ళారు. ఎమ్మ తొమ్మిదో అధ్యాయం లూకా సువార్త ఇరవై ఎనిమిదో వచనం.
ఈ మాటలు చెప్పినది మొదలుకొని ప్రమాణం ఎనిమిది దినములైన తరువాత ఆయన పేతురును, యోహానును, యాకోబును వెంట పెట్టుకుని ప్రార్థన చేయుటకు ఒక కొండ ఎక్కెను.
వీళ్ళు ప్రార్థనా టీము. ఇప్పుడు అమ్మ చనిపోయినప్పుడు కూడా ఇలా ఇంట్లోకి తీసుకెళ్ళింది. తబితా చనిపోయినప్పుడు వీళ్ళే ముగ్గురే వచ్చారు. ఎక్కడికెళ్ళినా ప్రార్థన ముగ్గురు. కొంతమంది వచ్చినా మీరు ఇక్కడ ఆగండి, వీళ్ళు ముగ్గురిని అంట పెట్టుకొని వచ్చేవాడు. మీరు ఎక్కడ కూర్చోండి, నేను లోనికి వెళ్ళి ప్రార్థన చేస్తానేవాడు. అవును అవును, అట్లా ప్రార్థనా టీమ్గా ఏర్పాటు చేసుకున్నాడు. అప్పుడు యేసు ప్రభువు ప్రార్థన చేస్తూ ఉంటే ఆయన మార్పు చెందాడు, ఆయన ప్రకాశమానంగా వెలిగిపోయాడు. ప్రార్థనలో మార్పు వస్తుందా? దేవునితో గడిపిన సమయంలో మోషే గారు సైతం ముఖ వర్షన్స్ మారిపోయింది. మార్పు మార్పు మారారా? ప్రార్థనలో మార్పు సంభవిస్తుందా? ఆ చదువు
ఆయన వస్త్రములు తెల్లనివై దగదగ మెరిసెను. మరియు ఇద్దరు పురుషులు ఆయనతో మాట్లాడి
ఎవరైనా కనబడుతున్నారా దర్శనంలో, ప్రార్థనలో?
వారు మోషే
వాళ్ళు మహిమలో కనబడుతున్నారు. ఎవరు?
మహిమతో అగుపడి
మోషే గారు, ఏలియా గారు కనబడుతున్నారు.
ఆయన యెరూషలేము నెరవేర్చబోదు.
పేతురు అంటాడు, ఇక్కడే ఉన్నా ఇదే బాగుంది, ఇల్లు కడతాము, పర్ణశాల కడదాము అని మొదలుపెట్టాడు. అంటే చూడగలిగారు వాళ్ళు ప్రార్థనలో, ప్రార్థన అనుభవంలో వీళ్ళు చూడగలిగారు. మరి ప్రార్థనలో మనం ఏం చూడగలుగుతున్నాం? చూడలేనటువంటి యెరూషలేము పట్టణం దేవుడు దర్శించిన కాలం గ్రహించలేక రాయి మీద రాయి లేనటువంటి పరిస్థితి తెచ్చుకుంది. డెబ్బై శతాబ్దంలో పతనమైంది యెరూషలేము పట్టణం కదా. యేసు ప్రభువు అన్నాడు కదా, దాని విషయమై ఏడ్చాడు కదా. ఈ దినమైన సమాధాన సంగతి తెలుసుకోవడం మంచిది, దేవుడు దర్శించిన సమయాన్ని ఎరవకుంటివి కదా. దర్శనాలు లేవు ప్రార్థనలో, దర్శనాలు లేవు. దర్శ మళ్ళీ ఏ రోజు కట్టించాడు? వాళ్ళు కట్టారు. అటు బబులోను దేశం వచ్చి రాళ్ళు కూడా పెళ్ళగిచ్చి బంగారం ఉంది అని ఎతికి తీసుకెళ్ళారు కదా. ఏమ్మా? కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, టైం అయింది. ప్రార్థనా జీవితంలో ఎంత అభివృద్ధి చెందారు? ప్రార్థనలో దర్శనాలు చూడగలుగుతున్నారా? ప్రార్థనలో పరవశించగలుగుతున్నారా? దేవుని స్వరాన్ని వినగలుగుతున్నారా? దేవుని మహిమను చూడగలుగుతున్నారా? ఏమైనా కనబడుతున్నాయా మీకు ప్రార్థనలో? ఇంకా ఇంక రాలేదండి అంత దాకా అంటారా? రండి అమ్మా, ఇంకెన్నాళ్ళు నేర్చుకుంటారా?
కదా. అలాంటి స్థితిని దేవుడు మన సంఘ బిడ్డలందరికీ అనుగ్రహించును గాక. సిస్టర్ గారు బావగారు ఇద్దరు కూడా ట్రైనింగ్ అయ్యారు, మరి చాలా నేర్చుకున్నారు. నిజంగా సంవత్సరంన్నర పద్దెనిమిది నెలలు వారు ప్రయాసపడి వెళ్ళారు, మరి డిగ్రీ తెచ్చుకున్నారు. జరిగింది కదా, సర్టిఫికేట్ ఇచ్చారు కదా. ఇంకా వారు ఇంకా అభివృద్ధి చెందాలని ప్రార్థనా జీవితంలో ఏంది అప్పాజీలు ఇద్దరు ఒకటి అనుకున్నారేంది? మనమ్మ గారు బాగాను పంపించింది, రాధమ్మ గారు బాగాను పంపించారు, వాళ్ళిద్దరు ఇంటికాడ కూర్చున్నారు. అంటే బాగాకులే. మొన్న కూటం మంగళవారం కూటం మనమ్మ గారు. సరే, ఏదేమైనా కూడా ప్రార్థనా జీవితాన్ని మెరుగుపరుచుకోండి, దేవుడు అభివృద్ధి చేస్తాడు. ఆత్మీయంగాను ఆరోగ్యపరంగాను అన్ని విషయాల్లో దేవుడు ఈ కుటుంబాన్ని ఆస్వాదించి వర్ధిల్ల చేయను గాక, బావగారికి దీర్ఘాయుష్ ఇచ్చును గాక. నిజంగా ఎన్ని ఆపరేషన్లు జరిగినాయో బావగారికి, అన్ని ఆపరేషన్లో కూడా దేవుడు కృప చూపించాడు. మరి అందుకు కరోనా వచ్చిన సమయాల్లో కూడా మరి దేవుడు స్వస్థపరిచాడు. కాబట్టి.